అనిత ఒక్కసారి స్క్రీన్ ముందుకు వచ్చిందండి. మా కోడలు వాళ్ళంతా ఇష్టపడరు. ఇదిగోండి, ఇదేదో ఒక ప్లాంట్ ఉంది,
మండోలియా. ఇది క్రీపర్ ఇది వైట్, పింక్, రెడ్ వస్తుంది.
మండోలియా. ఆహా.
నా దగ్గర వైట్ ఉంది ఒకటి, ఇది ఒక పింక్ ఒకటి ఉంది.
ఆహా.
జస్ట్ వచ్చి వెళ్ళిపోయినా ఇప్పుడే వస్తా ఉన్నాయి.
ఇక్కడ మాత్రం మొగ్గలు వచ్చాయి చూడండి. ఇదిగోండి మొగ్గలు
ఇక్కడ ఉన్నాయి పూల మొగ్గలు.
చూసారా, రేపటికి విడుగుతాయి.
వస్తుంది.
సూపర్.
వైట్ ఇది
వైట్ మంగోలియా, మండోలియా.
మండోలియా.
బాబోయ్, పేర్లు నేను తప్పు చెప్పేస్తానండి, ఏమనుకోబాకండి.
మండోలియా.
మాస్టర్ బెడ్రూము, ఇది మా అబ్బాయి బెడ్రూము. ఇక్కడ ఉండే బాల్కనీలో కూడా ఎన్ని చెట్లు ఉన్నాయో చూపిస్తారండి. ఫస్ట్ ఇట్లా రైట్ సైడ్ ఇట్లా వస్తాము. Right side penny but Chinese money plant కదా ఇది. ఇది ఒక చక్కగా వేలాడుతూ ఉంది. ఇది పేరు చెప్పమ్మా.
Satin pothos.
Satin pothos ఇది ఒకటి. ఇక్కడ చూడండి మూల ఒకటి
వెరిగేటెడ్ జేడ్, అది పోయింది,
ఇప్పుడిప్పుడే వస్తా ఉంది. వెరిగేటెడ్ జేడ్ అంట.
కానీ బాగా గుబురుగా ఉంది.
ఇది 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 jade.
ఇది jade,
Jade దీనికి 4 హ్యాంగింగ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ 4 హ్యాంగింగ్స్ వేలాడుతూ ఉన్నాయి. ఇది బాగా నచ్చింది నాకు. మళ్ళీ ఒకసారి పేరు చెప్పండి.
satin pothos.
Satin pothos ఒక టైప్.
Money plant లో ఒక టైప్.
ఓకే, ఇక్కడికి వచ్చాక శంకు చెట్టు.
అది ఏందో రావట్లేదు.
శంకు చెట్టు ఉంది. ఇదేమో లిల్లీ, వాటర్ లిల్లీస్ ఏమో. అంతేనా?
అంతే, రెయిన్ లిల్లీ.
Rain lilies. ఇక్కడ ఉండే స్టాండ్లు ప్రత్యేకంగా గమనించండి. ఇవి వేరే స్టాండ్లు, బయట బాల్కనీలో పెట్టే స్టాండ్స్ అన్ని వేరే. ఇది
అది ఏమవుతుంది పోయింది.
ఇది ఇది దీని పేరు కూడా
ఇదే మోజస్ ఆఫ్ బెడ్ ఏదో అంటారు, ట్రెజెంట్ ఏరియా ఏదో వస్తుంది.
ప్రెజెంట్. ఓకే, మీ పేర్లు వేస్తే కామెంట్ చేయండి. ఆ తర్వాత కనకాంబరం, కనకాంబరాలు, కనకాంబరం.
ఆరెంజ్ది పోయింది అది కూడా పిల్లకి వస్తాను.
ఇది మందార. ఇది ఇక్కడ ఒక మందార, ఇది ఒక ఫ్లవర్ వచ్చింది చూడండి, సూపర్ మందార. ఈ మల్లె చెట్టు కూడా చాలా పూలు పూసాయండి. ప్రతిసారి పూలు పూసినప్పుడంతా గుండు మల్లె నాకు మా కోడలు ఫోటోలు పెట్టేది, పూలు చక్కగా పూసాయి.
గుండు మళ్ళీ
ఇక్కడ ఒక చిన్న పాటలో అడీనియం ఉంది, అది పోయింది, ఇది పోయింది.
పోయింది, నేను లేదు పోయింది.
ఇది మల్లె,
ఇది తీగ మల్లె మారికి వస్తుంది, పొడుగు మల్లె.
పొడుగు మల్లె, తీగ మల్లె. ఇది కూడా మల్లె చెట్టు అండి, అరబిక్ మల్లె.
ఇది అరబిక్ మల్లె,
ఇవైతే మనకు తెలిసినవే మందారాలు, హైబిస్కస్లు. ఇది చూడండి మొగ్గుంది, చందనమ కలర్ మందారం. ఈ వెనకుండే పాటలు కూడా మల్లె, ఇది కూడా మల్లె, గుండు మల్లె.
గుండు మల్లె.
ఇది ఇదండి పింక్, ఎంత బాగుందో కదా. అక్కడ ఒక రెడ్ ఉంది, ఇక్కడ ఒక పింక్ ఉంది మందార. ఇది
ఇది అనంత అంటారు, పువ్వు చెట్టు.
అంత ఓకే. ఇది కనకాంబరం. ఇది ఏ కనకాంబరం కలరు?
అది వచ్చింది చూడండి.
ఓ, ఇది ఈ కలర్ కనకాంబరం. ఇదైతే మందారం. ఇది ఇది చూసి, ఇది చూసి మధుకామిని అండి.
ఇది మధుకామిని.
ఇది నాకు భలే ఇష్టమైన చెట్టు, మా కోడలు చక్కగా తెచ్చివేసింది. ఇది చూడండి, చిన్న చిన్న ఆకులు ఎంత బాగుందో.
ఈ కింద ఉండే పాటలు కూడా స్టాండ్ కూడా గమనించండి. పాటలు స్టాండ్లు అన్ని గమనించండి.
ఇది కలోంచి.
ఓ, ఇది కలోంచి.
3 కలర్లు ఉన్నాయి.
ఆహా,
ఒక్కొక్క పిలక తీసుకొచ్చేసిన అంతే.
ఓకే, సూపర్ కలోంచి. ఇది
ఇది క్రోటన్ ప్లాంట్, ఏదో పేరుంది.
క్రోటన్ ప్లాంట్. ఇలా బీటల్ కూడా ఉంది, తమలపాకు కూడా ఉంది. చక్కగా ఇప్పుడే చిన్న చిన్న ఆకులు పెడతా ఉంచండి. ఇది అగ్లోనిమా టైపా? అగ్లోనిమా టైప్. ఇది ఒక క్రోటన్ టైపు.
పెట్టు.
ఇది స్నేక్ ప్లాంట్ ఒక రకం. ఇవి మనం హాల్లో చూసిందే స్నో వైట్.
స్నో వైట్, ఫిలోడెండ్రాన్, ఫిలోడెండ్రాన్ కలాతియా.
ఇది ఫిలోడెండ్రా, కలాతియా. ఇది కలాతి.
కలాతియాలో చాలా వెరైటీస్ ఉన్నాయి, అందులో ఇది ఒకటి.
ఆహా, ఓకే ఓకే. ఇది చాలా బాగుంది.
ఇది ఫిలోడెండ్రాన్, ఇది ఒక టైప్ ఫిలోడెండ్రాన్.
ఈ ఆకులు చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, సూపర్. ఇది చూడండి బ్రోకన్ హార్ట్, పెద్ద పెద్ద ఆకులు.
ఇది బ్రోకన్ హార్ట్. ఇప్పుడు రబ్బర్ ప్లాంట్,
ఇది రబ్బర్ ప్లాంట్ కదమ్మా, రబ్బర్ ప్లాంట్. ఇదైతే నాకు పేరు తెలుసు, రబ్బర్ ప్లాంట్. ఇది తెలియదు, lemon croton.
lemon croton,
Okay, క్రోటన్.
అది ఉట్టి క్రోటన్.
ఈ ఇక్కడ కనకాంబరాలు చూడండి, ఎల్లో ఉంది, మామూలు ఆరెంజ్ కనకాంబరం ఉంది.
ఇది అత్తమ్మ, ఇది రెండు డబుల్ కలర్ వస్తుంది, ఎల్లో అండ్ ఆరెంజ్ రెండు రెండు ఉండాయి.
ఆహా
ఇది ఒక ఆరెంజ్, రెండు కలర్.
ఆహా, ఓకే ఓకే. దాంట్లో రెండు, ఈ రెండు కలర్లు కనకాంబరం అంటండి. షేడ్ భలే ఉంది. ఇవన్నీ కనకాంబరాలే.
ఇది రెడ్ వస్తుంది. మొన్న మొన్న పెట్టాను కదా మీకు.
రెడ్ కనకాంబరం ఇది. ఇది కలాడియము, రెండు కలర్లు ఉన్నాయి.
రెండు కలర్లు ఉన్నాయి.
ఇది
ఇది కలాతియా, ఇంకొక ఫ్యామిలీ.
కలాతియా.
ఇందులోనే చిన్న చిన్నవి ఇంకా రెండు కలర్. ఇది ఒకటి వస్తుంది,
అబ్బో ఇదెంత బాగుంది చూడండి, బ్యూటిఫుల్గా.
అది ఇంకోటి పర్పుల్ది ఒకటి ఉంది.
అన్ని మూడు కలర్లు ఇందులోనే వేసేసావా?
అది పాడైపోయినాయని ఇన్ని చెక్కేసినాను దాంట్లో.
ఇది మనీ ప్లాంట్ వాళ్ళు ఇచ్చున్నారు. కింద ఒక లిప్స్టిక్ ప్లాంట్ ఉంది,
అవి పెద్దగా అయిపోయినాయని దాన్ని 4-5 పాటలలో వేసేసిన.
తీసేసినారు. ఇట్లాగా మట్టి, కోకోపీటు, వర్మీ కంపోస్టు, మట్లు అవన్నీ కూడా చక్కగా ముందుగా తెచ్చి స్టోర్ చేసి పెట్టుకో. ఇదండి ఈ పైన చూస్తాం. ఇంకా ఇప్పటి వరకు కిందవే చూస్తారు మీరు, ఈ పైన చూడండి. ఇదిగో లాస్ట్లో ఒకటి ఉంది,
అది ఎందుకో రాలేదు.
దాన్ని మార్బల్ పోతోస్ అంట. ఇది అందరికి తెలిసిన పేరేలేండి, కానీ నాకు తెలియదు.
అది అందరి దగ్గరే ఉంటాయి.
ఓకే, సక్సెస్ఫుల్గా తగిలిచ్చాను.
ఇది neon pothos.
Neon pothos. Okay, ఇందులో
ఇందులో అవి ఉన్నాయి, వాటిని ఏమంటారో తెలియదు నాకు.
ఓ చిన్న చిన్న, అబ్బా చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చిన్న చిన్న.
ఓకే, ఇక్కడ ఇది వాండరింగ్ జూ ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ఆకులు.
ఇది వాండరింగ్ జూ.
నా దగ్గర కూడా ఉంది కానీ ఇంత ఫ్రెష్గా లేవు మన ఆకులు, మడ్డిగా మడ్డిగా ఉన్నాయి, మురిగ్గా ఉన్నాయి. ఇది ఒకటి చూడండి, మండోలియా, మండోలియా పింక్ వన్.
ఇది మండోలియా. ఇది పింక్ వన్. ఇది
ఇది మనీ ప్లాంట్,
ఇది ఎంజాయ్ అంటారు దీన్ని. ఫోర్త్ మనీ ప్లాంటే ఎంజాయ్.
ఎంజాయ్. ఓకే బా, ఇది మళ్ళీ ఒకటి నాకు ఇష్టమైంది, ఆక్సాలిస్. పేరు తెలుసు నాకు, ఆక్సాలిస్ అంటారు, మీరేమంటారు?
మేము బటర్ఫ్లై ప్లాంట్ అంటే
బటర్ఫ్లై ప్లాంట్ అంటారు, ఇది ఆక్సాలిస్. ఇది ఇందాక మా కోడలు చెప్పారు. ఇది చూడండి ఎంత బాగుందో హ్యాంగింగ్, ఈ ఆకులు ఎంత బాగున్నాయి చూడండి.
ఇది కూడా ఫిలోడెండ్రాన్లో ఒక టైప్ హ్యాంగింగ్ ప్లాంట్.
ఇవి మనం ఆర్టిఫిషియల్గా ప్లాస్టిక్ పెట్టుకుంటాం చూడండి ఆకులు, అట్లా ఉన్నాయి.
చాలా వరకు ప్లాస్టిక్లో ఇవి దొరుకుతాయి మనకి ఇంట్లో పెట్టుకోవడానికి హ్యాంగింగ్.
ప్లాస్టిక్ చాలా మంది ఇళ్లలో ప్లాస్టిక్ పెట్టుకుంటారు కదా, అలాగే ఉంది, కానీ ఇది న్యాచురల్ అండి.
లేదు.
ఇది కూడా వాండరింగ్ జూ లాగా ఉంది,
కాదు కాదు, దీన్ని అదే వాటి ఫ్యామిలీ కింద వస్తుంది.
వాటి ఫ్యామిలీ కింద వస్తుంది. మంచి ఎండ ఎక్కువ తగలకపోయినా మంచి కలరు.
దాంట్లో కూడా పూలు వస్తాయి.
ఇది ఫర్న్ తెలుసు నాకు. ఇది
ఇది ఫిలోడెండ్రాన్, అది కూడా అది అట్లే ఉంటుంది, కానీ ఇది ఒక టైప్.
ఫిలోడెండ్రానా? ఇది మనీ ప్లాంట్ లాగా ఉంది, ఫిలోడెండ్రాన్. సూపర్.
అక్కడ లాస్ట్ స్పైడర్ ప్లాంట్.
ఇంకో స్పైడర్ ప్లాంట్ లాస్ట్లో నాకు అందలేదు. ఇదండి ప్రస్తుతానికి ఈ బాల్కనీలో ఎన్ని ఉన్నాయి లెక్క పెడితే చాలా ఉన్నాయండి. 55 వరకు ఇక్కడే ఉన్నాయండి. చూసారా, మేమేదో మిద్దె తోటలో ఏమో చాలా పెట్టాము అనుకుంటుంటాం, కానీ ఒక్క ఈ బెడ్రూమ్ బాల్కనీలోనే 55 పాటలు పెట్టింది మా కోడలు చూడండి.